ఇజ్రాయెల్ గాజా స్ట్రిప్ని పూర్తిగా ఆక్రమించేసిందని చెప్పొచ్చు. ఇక ఉన్నటువంటి ప్రజలు కూడా 1 లక్ష 2 లక్షల మంది ఉంటే వాళ్ళు కూడా ఇక తరలిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ జీవితాలు కూడా రోడ్ల మీదకి వచ్చేసాయి. ఇక గాజా స్ట్రిప్ని ఆక్రమించుకోవడం తప్ప మాకు ఒక మార్గం లేదన్నటువంటి ఇజ్రాయెల్ తన పంతాన్ని అయితే నెరవేర్చుకుంది. తనకి అది ఉనికి, అది లేకపోతేనే ఇజ్రాయెల్ అనేది ప్రశాంతంగా ఉంటది. మళ్ళీ ఇప్పుడు గాజాలో గనక ఇంకా వాళ్ళు ఉంటే ఇక ఎప్పటికీ ఇజ్రాయెల్లో ప్రశాంతత ఉండదు. ఇజ్రాయెల్కి ఎప్పటికీ కూడా ఏదో ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వస్తూనే ఉంటది. ముఖ్యంగా గత 1500 సంవత్సరాల నుంచి వీళ్ళు ఇదే విధంగా పోరాడుతున్నారు. అది పక్కన పెడితే 1940-50 నుంచి అంటే గత 70 సంవత్సరాలుగా ఎక్కడా కూడా విశ్రాంతి లేకుండా పోరాడుతున్నటువంటి వారు ఇజ్రాయేలీలు. వీళ్ళకి ప్రశాంతత దొరకడం లేదు. అందుకే ఈ కఠినమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇప్పుడు పాలస్తీనీయులందరూ తరలి వెళ్ళిపోతున్నారు, కానీ వాళ్ళు రకరకాల ప్రదేశాల నుంచి చివరికి భారత్లోకి చొరబడే అవకాశాలు ఉన్నాయని అంతర్జాతీయ నివేదికలు అయితే చెబుతున్నాయి. ఎందుకంటే భారత్లోకి ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు. ఈ రోహింగ్యాలే ఇక్కడ 10 కోట్ల మంది ఉన్నారు. పెద్దగా మనం ఇప్పటి వరకు పట్టించుకోలేదు. ఈ మధ్య గత 8-9 సంవత్సరాల నుంచి వీళ్ళకి కట్టుదిట్టమైనటువంటి ఇదే అయింది, కానీ అంతకుముందు విచ్చలవిడికి వచ్చేసేవారు. కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్ మీదుగా మన భారత్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకని ఈ యొక్క కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు అయితే కేంద్రం చేస్తుంది. కానీ మరి ఎంత దూరమైనా సరే వాళ్ళకి ఇప్పుడు బ్రతుకు తెరువుకి మళ్ళీ భారతే కనిపిస్తుంది. మిగతా ముస్లిం దేశాలు ఏవి కూడా వాళ్ళకి సరైనటువంటి విధానంగా కనిపించడం లేదు. ఒక్క భారత్ మీదకి వస్తే రెండు విధాలుగా ఉపయోగం. ఒకటి జనాభాని పెంచుకోవచ్చు, రెండు ఇక్కడ బ్రతుకు తెరువుకి ఎలాగైనా ఆటంకం ఉండదు. వాళ్ళు ఇప్పుడు వచ్చి రోడ్ల మీద బిర్యానీ పెట్టినా చాలు, మన వాళ్ళు నొట్టలు వేసుకుని తినేస్తారు. వాళ్ళు రోడ్ల మీద అత్తర్లు అమ్మినా చాలు, పెంట నీరైనా బురద నీరైనా మళ్ళీ భలే కొంటారు మన వాళ్ళు. అది మనం పెడితే మాత్రం మన వాళ్ళు కొంటారు, కానీ వాళ్ళు ఏం చేసినా కొనేస్తారు. కాబట్టి వాళ్ళు ఏదైనా ఇక్కడ చేసుకోవచ్చు. వాళ్ళు చివరికి భిక్షం ఎత్తుకున్న మన వాళ్ళకి డబ్బులు వేయడానికి జోబుల నుంచి ఎలాగో అలాగో 2 రూపాయలు, 3 రూపాయలు, 10 రూపాయలు దొరుకుతాయి. ఏ విధంగా చూసినా వాళ్ళు ఈ దేశంలో బ్రతకొచ్చు. అందుకు కాబట్టి పాలస్తీనీయులు ఇస్తే గనక ఇంకా మళ్ళీ తీవ్రమైనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోద్ది దేశం.